Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగి ఇంటికి రీచ్ అవుతారు. డిన్నర్ టైంలో అమర్తో అమ్ము, డాడ్ నేను నెక్స్ట్ సెమిస్టర్కి హాస్టల్కి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. బాగి వెంటనే అమ్ముతో, అమ్ము నువ్వు హాస్టల్లో ఉండడం అంత మంచిది కాదమ్మా, ఎందుకంటే హాస్టల్లో బేసిక్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయరు, అది మాత్రమే కాదు అక్కడ ఫుడ్ నీకు పడకపోవచ్చు అని పాపం బాగి మంచిగా చెప్తుంటే, మిస్ అమ్మా నువ్వెవరు నా విషయంలో జోక్యం చేసుకోవడానికి, ఇది నాకు డాడ్కి సంబంధించిన విషయం, నువ్వు మాట్లాడొద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అమ్ము. ఇంకా పాపం బాధగా బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసి మనోహరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమర్ బాల్కనీలో నించొని ఆలోచిస్తూ ఉంటారు. మార్నింగ్ నుంచి బాగి డల్గా ఉండడం అండ్ పిల్లలు కూడా బాగీతో అలా బిహేవ్ చేయడం, అంజు అమ్మ స్థానాన్ని మిస్సమ్మ భర్తీ చేసింది, ఇంకెవ్వరూ చెయ్యలేరు అని ఇండైరెక్ట్గా మనోహరి వైపు చూస్తూ మాట్లాడడం, అమ్ము మాత్రం కోపంగా ఉండడం, ఇదంతా గుర్తు చేసుకుంటాడు అమర్. Something is wrong, పిల్లలు బాగి విషయంలో ఏదో హర్ట్ అయ్యారు, అదేంటో తెలుసుకోవాలి, అసలు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో తెలుసుకోవాలి, బాగీని ఎందుకు దూరం పెడుతున్నారో నాకు కాస్త అర్థమవుతుంది, లేకపోతే బాగి అంత పెద్ద డెసిషన్ ఎందుకు తీసుకుంటుంది, కాబట్టి పిల్లలకి బాగి ఎవరో తెలియాల్సిన టైం వచ్చింది అని అమర్ మనసులో అనుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి అమర్ దగ్గరికి వచ్చి కాఫీ ఇస్తుంటే, బాగి రెడీ అవ్వు, పిల్లలకు కూడా రెడీ అవ్వమని చెప్పు అని అంటారు. డాడ్ ఎక్కడికి వెళ్తున్నాం డాడ్ అని పిల్లలందరూ వచ్చి అడుగుతారు. ఇవాళ సండే కదా, అందుకే అందరం కలిసి బయటికి వెళ్దాం అని అంటారు అమర్. డాడ్ మీరు బయటికి వెళ్దామంటున్నారా, నాకు చాలా హ్యాపీగా ఉంది డాడ్ అని అంటుంది అంజు. ఓకే ఓకే అందరూ వెళ్ళి త్వరగా రెడీ అయ్యండి అని అంటారు. ఇంతకీ ఎక్కడికి డాడ్ అని అడుగుతుంది అమ్ము. మీ తాతయ్య వాళ్ళ ఇంటికి, రామ్మూర్తి గారింటికి వెళ్తున్నాం, ఓకే అందరూ వెళ్ళి రెడీ అయ్యారండి అనేసరికి ఇంకా మనోహరి అమ్ము ఒక్కసారిగా షాక్ అయిపోతారు. హై తాతయ్య ఇంటికా అని చెప్పి అంజు హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్ము మాత్రం ఇప్పుడు ఆ తాతయ్య ఇంటికి ఎందుకు వెళ్ళాలి అని మొహం మార్చుకుంటుంది. ఇంకా అలా బాగి, అమర్, పిల్లలు, మనోహరి అందరూ కలిసి రామ్మూర్తి వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. రండి బాబు రండి, మీరు మా ఇంటికి రావడమే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏయ్ మంగళ, పిల్లలకి నచ్చినవన్నీ చేయమన్నాను, చేసావా అని అడుగుతారు రామ్మూర్తి. ఆ చేశాను, ఎందుకు చేయను అని పిల్లలకి నచ్చిన టిఫిన్స్ దగ్గర నుండి స్నాక్స్ అవన్నీ మంగళ బాగి ఇద్దరు కలిసి చేస్తూ ఉంటారు. ఇంకా పాపం అంజు రామ్మూర్తితో ఆడుకుంటూ ఉంటే అమ్ము అయినా ఈ ఇంటికి తీసుకురావడం ఏంటి ఛ అని అలా గోడవైపు చూడగానే అక్కడ రామ్మూర్తి, అరుంధతి, బాగి ముగ్గురు ఉన్న ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమ్ము అండ్ పిల్లలు. వెంటనే ఆ ఫోటో తీసుకుంటుంది అమ్ము. ఇదేంటి అమ్మ ఇక్కడుంది అని చూస్తూ ఉంటారు. రామ్మూర్తి పిల్లల దగ్గరికి వెళ్తారు. ఏంటి పాప ఎందుకలా చూస్తున్నారు అని అడుగుతారు. తాతయ్య ఈ ఫోటోలో అమ్మ అని అంటారు. అవును తల్లి, నా ఇద్దరి కూతుర్లతో నేను ఫోటో దిగినట్టు ఫోటోషాప్కి ఇచ్చి రెడీ చేయించాను. మీకు ఈ నిజం తెలుసో తెలీదో నాకు తెలీదమ్మా, కానీ మీ అమ్మ వాళ్ళ కన్న తండ్రి ఎవరో కాదు, నేనే. నాకు ఇద్దరు కూతుర్లు అరుంధతి, బాగి అని అంటారు రామ్మూర్తి. ఒక్కసారిగా అమ్ము వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇదంతా దూరం నుండి గమనిస్తూ ఉంటాడనమాట అమర్. అంటే బాగి మిస్సమ్మ అమ్మకి ఓన్ సిస్టరా అని అంటుంది అమ్ము. చూసావా, విన్నావా, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో అమ్ము అని అంటుంది అంజు. అవును తప్పు చేశాను అని అంటుంది అమ్ము. అందుకే చెప్పేది వినాలి. చూడు, మనోహరి ఆంటీ కావాలనే ఈ విషయం తెలిసినా మనల్ని మిస్సమ్మని దూరం చేయాలి అని చూస్తుంది. కానీ బాగీ మిస్సమ్మ ఎప్పుడు మన కోసమే ఆలోచించింది, మన కోసమే ఎన్నో పనులు చేస్తుంది. మనం తన ఓన్ సిస్టర్ పిల్లలని తెలియక ముందు నిండే మనల్ని సొంత పిల్లల్లా చూసుకుంది. అలాంటిది ఇంకా ఎప్పుడు చూసుకోవచ్చు చెప్పు? ఇప్పటి నుండి మిస్సమ్మని దూరం పెట్టాలని ట్రై చేయొద్దు, అందరం ఒకే మాట మీద ఉందాం అని అంటుంది అంజు. అవును ఒకే మాట మీద ఉందామని చెప్పి ఇంకా పిల్లలందరూ వచ్చి పాపం బాగీని హక్ చేసుకుంటారు. సో సారీ మిస్సమ్మ, మేము నువ్వెవరో తెలియక నువ్వు మమ్మల్ని దూరం పెడతావేమోనని భయమేసి అలా అన్నామని చెప్పి అమ్ము సారీ చెప్తుంది మిస్సమ్మకి. ఇంకా పాపం అమర్ అప్పుడే వచ్చి, అయితే మీ మనసులో ఉన్నది ఇదన్నమాట. చూడండి, బాగి ఇప్పుడే కాదు 100 జన్మలెత్తినా మిమ్మల్ని తన బిడ్డని వేరుగా చూడదు, ఇంకెప్పుడు బాగీని దూరం పెట్టద్దు అని అమర్ చెప్పడంతో పిల్లలు అమర్ బాగి అందరూ ఇంకా హక్ చేసుకొని చాలా హ్యాపీ ఫ్యామిలీగా ఉంటారు. ఇదంతా చూస్తూ మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛ, ఇదేంటి, పిల్లల్ని కష్టపడి ప్లాన్ వేసి దూరం చేయాలనుకుంటే ఒక్క ఫోటోతో అంతా రివర్స్ అయిపోయింది, ఛ అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అరుంధతితో యమధర్మరాజు నీవు ఒక తప్పిదము వల్ల భూమిపైకి వచ్చావు అని అనడంతో ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. అంటే నా ఆయుష్ తీరి నేను రాలేదా, చెప్పండి రాజుగారు అని అడుగుతుంది. అయ్యో, ఇటుల నోరు జారినానేమిటి? ఇప్పుడు ఈ బాలిక దగ్గర నేను ఎలా సమర్థించుకోవలను? ఆ బాలిక, నీవు తప్పిదము వల్లేమీ రాలేదు, ఆయుష్ తీరే వచ్చావు అని అంటారు. లేదు, మీరు మాట మారుస్తున్నారు, అది మీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది. చెప్తారా లేకపోతే ఇప్పుడే నన్ను బ్రహ్మ దగ్గరికి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మీ గురించి చెప్పమంటారా అని అంటుంది. వద్దు బాలిక వద్దు, నీవంతటి పని చేసినచో మా పదవి తొలగించురు, కాబట్టి నిజము చెప్పెదను అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు యమధర్మరాజు. ఎప్పుడైతే ఆయన పాశాన్ని వదలడానికి ప్రయత్నిస్తారో అప్పుడు కరెక్ట్గా బాబ్జీ చనిపోవాలన్నమాట. ఎందుకంటే అతను లారీ డ్రైవ్ చేస్తూ ఆ కార్ని గుద్దకుండా ఒక కుక్కపిల్ల అడ్డొచ్చిందని పక్కకి తొలగించి ఆ లోయలో పడిపోవాల్సిన వాడు ఆ డ్రైవర్ బాబ్జీ. కానీ యమధర్మరాజు చేసిన ఒక చిన్న పని వల్ల తన భార్య అప్పుడే తన్ని పిలవడంతో పాశాన్ని చేయి జార విడిచడంతో ఆ పాశం బాబ్జీకి కాకుండా అరుంధతిని చుట్టుకుంటుంది. అరుంధతి ప్రాణాల్ని కోల్పోతుంది. అలా అరుంధతి యమధర్మరాజు చేసిన పొరపాటు వల్ల యమలోకానికి వస్తుంది. ఒక్కసారిగా ఇదంతా విని అరుంధతి షాక్ అవుతుంది. అంటే అన్యం పుణ్యం తెలియని నన్ను ఇన్ని రోజులు మీ దగ్గర నాకు మహాశక్తులిచ్చినట్టు, వరాలిచ్చినట్టు, మేలు చేసినట్టు నాటకాలు ఆడారు. మీ తప్పిదాన్ని కవర్ చేసుకోవడానికే ఇదంతా చేశారు. చాలా మంచిది రాజుగారు, మంచిది. ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారే, మీకు పాపపుణ్యాలుండవా? మా పాపపుణ్యాల్ని మాత్రం లెక్క కట్టుకుంటారే, మరి మిమ్మల్ని ఏం చేయాలి, మిమ్మల్ని ఎలా శిక్షించాలి అని అడుగుతుంది అరుంధతి. బాలిక, నీవు అంత పెద్ద మాటలు మాట్లాడినచో మా యమధర్మరాజు నీకు వరం ఇచ్చేదరేమో అని ఇండైరెక్ట్గా అంటారు చిత్రగుప్త. చిత్రగుప్త అని అంటారు రాజు. చూడండి రాజుగారు, నేను ఏమీ అడగను, నా కళ్ళతో నా పిల్లల్ని నేను చూసుకోవాలి. ఎలాగో ఆయన భార్యగా నేను చనిపోయాను, నా అస్థికలు కూడా గంగార్పణం చేశారు, నేను ఇంకా ఒక ఆత్మనే, కరెక్టే. కానీ నేను ఎలా అయినా నా పిల్లల దగ్గర, నా చెల్లెల దగ్గర, నా చెల్లెలికి పుట్టబోయే బిడ్డ దగ్గర ఉండాలి. వాళ్ళని కాపలా కాస్తూ వాళ్ళకి ఏ ప్రమాదం రాకుండా చూసుకోవాలి. అలా చూసుకోవాలంటే నన్ను మారు వేషంలో మళ్ళీ ఆ ఇంటికి పంపించండి అని అంటుంది. వలదు బాలిక, అలా చేయుట తప్పు అని అంటారు. సరే తప్పే కదా, నేను ఇప్పుడే బ్రహ్మ దగ్గరికి వెళ్తాను అని అంటుంది. వద్దు బాలిక, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. సరే, నేను నీలా ఉన్న ఇంకొకరిలోకి నిన్ను ప్రవేశించదా, ధూమ్ తత అని ఇంకా అలా అనామికలోకి ప్రవేశింపచేస్తారు యమధర్మరాజు అరుంధతిని. అనామిక మళ్ళీ అమర్ వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంకా అలా అమర్ ఫ్యామిలీతో కేర్ టేకర్గా మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టి బాగీని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది అరుంధతి. ఇంకా అరుంధతిలో అనామిక ఉండడంతో, బాగి నిన్ను చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది, నువ్వు ఇలా ఉండాలనే నేను కోరుకున్నాను బాగి అని పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది పిల్లల్ని బాగి చూసి అనామికలో ఉన్న అరుంధతి.
ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. పిల్లలందరూ వాళ్ళలో వాళ్ళు గుసగుసలాడుకుంటూ ఉంటారు. అనామికతో మాట్లాడుతూ ఉంటారు. బాగి అప్పుడే అక్కడికి వస్తుంది. ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతుంది. ఏంటి మిస్ అమ్మ నీకన్నీ చెప్పాలా, మా సీక్రెట్స్ మాకుంటాయి, నువ్వు వెళ్ళు అని అంటుంది అంజు. అబ్బో అంజు పెద్దదానిలా మాట్లాడుతుందే, అంటే ఎందుకు ఇలా అని అడుగుతుంది. ఎందుకంటే నా కోసం ఒక చిట్టి చెల్లెలు కొన్ని నెలల్లో వస్తుంది కాబట్టి నేను పెద్దదానిలా మాట్లాడతాను, నువ్వు వెళ్ళు మిస్ అమ్మా అని పంపించేస్తుంది. సరే సరే మనం అనుకున్నట్టే అన్నీ చేయాలి ఓకేనా అని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఓకే అని అంటారు. ఇంకా అలా మిడ్ నైట్ అవుతుంది. వెంటనే అమర్ బాగీ దగ్గరికి వచ్చి బాగీ అంజు అని అంటారు. ఏమైంది అంజుకి ఏమైందండి అని అడుగుతుంది బాగీ. మిస్సమ్మా అని గట్టిగా అరుస్తుంది అంజు. అయ్యో అంజు అని చెప్పి పాపం హుటాహుటిన బాగి హాల్లోకి వస్తుంది. హాల్లోకి రాగానే అందరూ సర్ప్రైజ్ అని చెప్పి కేక్ తీసుకొస్తారు బాగీ కోసం. ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. ఏమండి ఏంటిదంతా అని అడుగుతుంది. హ్యాపీ బర్త్డే బాగీ అని అంటాడు అమర్. ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగీ. ఇంకా పిల్లలందరూ మిస్సమ్మ దగ్గరికి వచ్చి హ్యాపీ బర్త్డే మిస్సమ్మ అని చెప్పి హక్ చేసుకుంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట పాపం బాగి. ఇంకా అనామికల అరుంధతి అదంతా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాగి రా, నువ్వు హ్యాపీగా ఉండాలి, అందుకే నీతో కేక్ కట్ చేయించాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా అమరే తన చేత్తో బాగీని అలా నడిపించుకుంటూ తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంకా పిల్లలందరూ అలా నడిపించుకుంటూ అమర్ నడిపించుకుంటూ కేక్ దగ్గరికి తీసుకొస్తారు. కేక్ని కట్ చేస్తుంది బాగీ. బాగీ రేపు అన్ని సెలబ్రేషన్స్ ఉంటాయి అని అంటారు అమర్. ఏవండి ఎందుకండి ఇప్పుడు అవన్నీ అని అంటుంది. ఏంటి మిస్ అమ్మ, అమ్మ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఎంత గ్రాండ్గా డాడ్ జరిపించేవాళ్ళు తెలుసా, అలాంటప్పుడు నీ బర్త్డే సెలబ్రేషన్స్ జరిపించకపోతే ఏముంది అని పిల్లలందరూ అనేసరికి పాపం బాగి తన ఫ్యామిలీని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. హ్యాపీ బర్త్డే బాగి అని పోస్టర్స్ వేసి ఇంకా అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు బాగి బర్త్డేని. రామ్మూర్తి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ బర్త్డేకి వస్తారు. వచ్చి ఇంకందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు బాగి బర్త్డేని. అప్పుడే మనోహరి, ఇచ్చ ఇదంతా నేను చూడలేకపోతున్నాను కాబట్టి బాగి చావడానికే ఒక ప్లాన్ వేశానని ఇంకా బాగి ఎక్కడైతే కేక్ తీసుకొచ్చిందో ఆ కేక్ టేబుల్ కింద ఒక బాంబును ఫిక్స్ చేస్తుంది మనోహరి. ఇప్పుడు నువ్వు పైకి పోవడం ఖాయం అని చెప్పి ఇంకలా ఆ బాంబు వైపు చూస్తూ ఉంటుంది మనోహరి. అప్పుడే కరెక్ట్గా పాపం బాగీని కేక్ దగ్గరికి తీసుకువచ్చి ఇంకా మళ్ళీ కట్ చేయించడానికి అండ్ అందరికీ పార్టీ ఇవ్వడానికైతే రెడీ అవుతూ ఉంటారు. ఇదంతా చూస్తూ ఉంటుందన్నమాట అనామిక.
మిస్సమ్మ గారు, మీరు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని బాగీ బర్త్డేని సెలబ్రేట్ చేస్తుంటే అప్పుడే కరెక్ట్గా బాగీ ఆ కేక్ని కట్ చేయడానికి వస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆగండి అని ఒక సౌండ్ వినపడుతుంది. అందరూ ఆగేసరికి మొత్తం ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది. వెంటనే బ్లింకింగ్ సౌండ్ వస్తూ ఉంటుందన్నమాట. ఏంటి బాంబ్ డిటెక్ట్ చేసినప్పుడు వచ్చే సౌండ్ ఇప్పుడు వస్తుంది అని వెంటనే ఇంకా టేబుల్ కింద చూసేసరికి అక్కడ బాంబ్ కనబడుతుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. డాడ్ అని అందరూ వచ్చేస్తుంటే మీరందరూ బయటకు వెళ్ళండి, నేను ఈ బాంబ్ని డిఫ్యూజ్ చేస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి అందరినీ పంపించేసి ఇంకా వెంటనే అలా ఆ బాంబ్ని రాథోడ్తో కలిసి ఇంకా మొత్తం రాథోడ్ హెల్ప్ చేస్తుంటే అమర్ కూడా ఇంకా తన ఆర్మీ టెక్నిక్స్ని వాడి ఆ బాంబ్ని డిఫ్యూజ్ చేస్తాడు అమర్. అసలు ఏంటి రాథోడ్ ఇది, ఎవరిదంతా చేసింది, అయినా బాంబ్ని పెట్టాల్సిన అవసరం ఏముంది, ఎవరికి ఉంది అని ఆలోచిస్తూ ఉంటాడు అమర్. సార్, సీసీటీవీ ఫుటేజ్లో చూస్తే తెలిసిపోతుంది కదా సార్ అని అంటారు. అవును అని ఇంకా వెంటనే అమర్ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. చెక్ చేసేసరికి మనోహరికే ఒక ప్యాక్ రావడం, ఆ ప్యాక్లో క్లియర్గా మనోహరినే టేబుల్ కింద దాన్ని సర్దడం అదంతా చూస్తాడు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఎందుకు మనోహరి, ఎందుకు ఇలా చేయాలనుకున్నావు అని గట్టిగా అడుగుతాడు అమర్. అమర్ అది కాదు అమర్ అంటే అని అనేసరికి, నాకు కారణం కావాలి మనోహరి, అంటే నువ్వు వాళ్ళతో చేతులు కలిపే ఇదంతా చేస్తున్నావా, లేకపోతే ఇంకేదైనా ఉద్దేశంతో చేస్తున్నావా అని అడుగుతారు అమర్. అది కాదు అమర్, నాకు ఓన్లీ బాగీ పైనే అని అనేసరికి నేను చెప్తాను సార్ అని రాథోడు వస్తాడు. ఇటువైపు బాగీ కూడా, ఏమండి అసలు జరిగింది ఏంటంటే ఆల్రెడీ మనోహరికి పెళ్ళయింది, రణ్వీరే తన భర్త, అది మాత్రమే కాదు ఇటువైపు తను ఆరు ఒక్కరి చంపిన హంతకురాలు, నన్ను కూడా అలాగే చంపేయాలనుకుంది, పిల్లల్ని దూరం చేసి నన్ను ఇంట్లో నుండి పంపించేయాలనుకుంది అని మనోహరి గురించి నిజస్వరూపం అంతా బాగి అమర్తో చెప్పడంతో, అంటే ఇన్ని రోజులు మా ఇంట్లో ఉండి ఇంతలా మా వెనకాల కుట్ర చేస్తావా మనోహరి, నేను నిన్ను క్షమించే ప్రసక్తే లేదు, నిన్ను నేను తలుచుకుంటే ఇప్పుడే చంపేయగలను, కానీ నిన్ను చంపను, ఎందుకంటే నా ఆరు చనిపోయాక మేము అనుభవించిన బాధ, నరకం, శిక్ష నువ్వు అనుభవించాలి, ఖచ్చితంగా అనుభవించాలి. రాథోడ్ పోలీసులకి కాల్ చేయి అని అంటాడు. ఓకే సార్ అని చెప్పి వెంటనే పోలీసులకు కాల్ చేస్తాడు రాథోడ్. అలా ఇంకా మనోహరిని అరుంధతిని చంపినందుకు అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు పోలీస్ అయితే. ఇంకా అమర్ అలా చూస్తూ ఉంటే బాగి, ఏమండి అక్క ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే అక్క అనుకున్నట్టే మనోహరి అరెస్ట్ అయింది, ఇంకా మీరేమీ బాధపడకండి, మన జీవితంలో మనకి చెడు చేసేవాళ్ళు ఇంకా ఎవరు ఉండరు అని చెప్పి పాపం అలా అమర్ని ఓదారుస్తూ ఉంటుంది బాగి.
ఇది ఇలా ఉండగా కొన్ని మంత్స్ పాస్ అయిపోతాయి. అలా ఇంకా బాగీ అయితే 9th month రాగానే తనకైతే డెలివరీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. ఇంకా అలా అమర్ హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి హ్యాపీగా బాగీకి డెలివరీ చేస్తారు డాక్టర్. బాగీ పండంటి ఆడబిడ్డకి జన్మనిస్తుంది. మా అరుంధతి మళ్ళీ పుట్టింది అని రామ్మూర్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా అమర్ తన చేతులకి తీసుకుంటారు బాగీ బిడ్డని. ఇంకా తనకి ఎక్కడైతే ఇంకా చిన్పై పుట్టుమచ్చ ఉంటుందో అక్కడే పుట్టుమచ్చ ఉంటుంది అరుంధతిలాగే పాపకి. ఆరునే ఆరునే పుట్టింది అని పాపం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు అమర్. ఇంకా పిల్లలందరూ వాళ్ళ చెల్లెల్ని చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటే బాగీ దగ్గరికి వచ్చి ఇంకా బాగీని హ్యాపీగా హక్ చేసుకొని ఇంకా హ్యాపీ మ్యాన్గా ఫ్యామిలీగా మారిపోతాడు అమర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.